అయ్యా.
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
అన్ని కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
అదే ఆలోచిస్తున్నా.
అది చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పెన్షన్ కార్యక్రమానికి ఒక ఇంటికి వెళ్లి ఆ ఇంటిని బాగుపరుస్తున్నాడు. అంటే తన 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో దాదాపు 60 ఇళ్లను బాగు చేయబోతున్నాడు. మీరేంటి జగనన్న ఇలా కనీసం పేదవాడి పక్కకు కూడా రాలేదు, జనాల దగ్గరికి కూడా రాలేదు. అదేమంటే ఆ క్యాంప్ ఆఫీసులోనే, సేమ్ క్యాంప్ ఆఫీసులోనే కూర్చుంటారు. అమ్మఒడి 15,000 బటన్ నొక్కుతారు. 45 ఏళ్ళు నిండిన వాళ్ళకి 18,750 బటన్ నొక్కేస్తారు. చేనేత కార్మికులకు 24,000 బటన్ నొక్కేస్తారు. ఆటో వాళ్ళకు వాహన మిత్ర బటన్ నొక్కి 10,000 వేస్తారు. టైలర్స్ కి బటన్ నొక్కి 10,000 వేసేవాళ్ళు. బార్బర్ షాప్ వాళ్ళకి బటన్ నొక్కి 10,000 వేసేవాళ్ళు. రోడ్ సైడ్ చిరు వ్యాపారాలకు బటన్ నొక్కి 10,000 రూపాయలు వేసేవాళ్ళు. ఉద్దానం సమస్య దాదాపు 1000 కోట్లు అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మీరు ఫినిష్ చేశారు ఆ పని. జగనన్న విద్యా దీవెన బటన్ నొక్కుతారు, జగనన్న విద్యా కానుక బటన్ నొక్కుతారు, నాడు నేడు అంటూ బటన్ నొక్కి 15,000 స్కూళ్లు బాగు చేశారు. వాలంటీర్ వ్యవస్థను పెట్టారు, విలేజ్ క్లినిక్లు పెట్టారు. ఏంటన్నా ఇలాగైతే పరిపాలించాల్సింది?